తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్, ఓకే, నాయకత్వ లక్షణాలు అనేది చాలా చాలా నేర్పించాల్సిన అవసరం ఉంది. నాయకత్వ లక్షణాలు, విలువలు, ఎథిక్స్ అండ్ మోరల్స్. అంటే ఇది చట్టం కాకుండా, లీగల్ కాకుండా కొన్ని ఎథిక్స్ మోరల్స్ ఉంటాయి. ప్రతిదాన్ని మనం పనిష్ చేయలేం, ప్రతిదాన్ని శిక్షించలేం. ఇప్పుడు అబద్ధం ఆడకూడదు, దానికి శిక్ష ఏముంటుంది? ఏముండదు. ఓకే, కానీ అది దానివల్ల అయ్యే కాన్సిక్వెన్స్ ఏంది అనేది బేసిక్ అండర్స్టాండింగ్ నేర్పించాలి. మానవ బంధాలు ఓకే ఎట్లుండాలి. ఓకే, సో అంటే ఏది నాయకత్వ లక్షణాలు, ఒక విలువలతో బతకడం అనేది, దానివల్ల జరిగే పర్యవసనాలు ఏందనేది ఇది సబ్జెక్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. ఓకే, తర్వాత ఎందుకంటే వీటన్నిటి వల్ల సమాజంలో ఏదో రకంగా డిస్టర్బెన్స్ వస్తుంది. అర్థమైంది? ఇవాళ దో దో నీ అన్నదమ్ముల దోపిడీ చేస్తున్నావు, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. దీనివల్ల జరిగే నష్టం ఏంది? ఇప్పుడు అందరు డబ్బులు తీసుకుని ఒక అదాని అంబానీ దగ్గర పెట్టినావు, ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థను సంకనాకిచ్చినావు, మనీ రొటేషన్ జరుగుతలేదు. జరగకపోతే నీ ఒక్క ఒక పది మంది వంద మంది ఉంటే ఒక ఇద్దరు మాత్రమే సుఖంగా ఉంటున్నారు, మిగతా తొంభై ఎనిమిది మంది బాధపడుతున్నారు. అది అది కరెక్ట్ మెథడ్ కాదు కదా. ఎందుకని అట్లా కుల్ల పెడుతున్నావు? నీకు బేసిక్స్ ఎథిక్స్ మోరల్స్ తెలుస్తలేవు, ఆర్థిక వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో తెలుస్తలేదు, నువ్వు తయారు చేసిన వస్తువులు సేవలు ఎవరు కొనుక్కోవాలి వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా చేస్తే? కామన్ సెన్స్ అనేది చచ్చిపోయింది. కాబట్టి ఎథిక్స్ మోరల్స్ అన్ని విషయాలు అవసరమే. అది not only దోపిడీ విషయంలో, ఈవెన్ వ్యక్తిగతంగా ఇప్పుడు రిలేషన్షిప్స్లో అన్నిట్లలో. ఓకే, అర్థమైందా? సో తర్వాత సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ. ఓకే, ఆత్మరక్షణ ఎట్లా చేసుకోవాలి? ఎవడన్నా మనం దాడి చేస్తే, ప్లస్ ఆ యొక్క ఒక దాడి జరిగే సంఘటనకి ఐదు నిమిషాల్లో పోలీసు వచ్చే విధంగా మనం ఆ వ్యవస్థలు, వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్, లేకపోతే వాళ్ళకి సంబంధించిన యొక్క ఏమంటారు కమ్యూనికేషన్ సంబంధించిన ఎక్విప్మెంట్, అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్లో ఏం చేస్తున్నారు అనేది గమనించి వాళ్ళకి అవసరమైతే సపరేట్ రోడ్లు, ఎమర్జెన్సీ వెహికల్స్కి, ఎమర్జెన్సీ పోలీసుల కోసం, లేకపోతే సపరేట్ ట్రైన్లు ఏం చేస్తారో అది మన మన దేశంలో ఎట్లా చేస్తుందో అది ఆలోచించి దానికి తగ్గట్టుగా చేయకపోతే చాలా ప్రాణాలు ఈ ట్రాఫిక్ తోటి చాలా ఇబ్బంది. ట్రాఫిక్ కూడా అది ఇది ట్రాఫిక్ ఆల్టర్నేటివ్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఇట్లా ఇది వర్కౌట్ కాదు. ఈ ట్రాఫిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని చాలా ఇంప్రూవ్ చేస్తే ఓకే అప్పుడు ఈ ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గుతుంది. దాని దానికి ఆల్టర్నేటివ్ ఆలోచించాలి. ఓకే, సో ఆ క్రమంలో సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ అనేది చాలా అవసరం. ఇది మహిళలకైతే ఇంకెక్కువ అవసరం. కాబట్టి పోలీస్ వచ్చే లోపల, సహాయం అందే లోపల తన తను ఎట్లా కాపాడుకోవాలనే దాన్ని బేసిక్స్ అయితే నేర్పించాల్సిన అవసరం ఉంది. ఓకే, తర్వాత ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది environmental hygiene, personal hygiene. Environmental hygiene అంటే చెత్త ఎడబడతాడో వారేస్తారు, దానివల్ల జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంది, మన పరిసరాలను ఎందుకు శుభ్రంగా ఉంచుకోవాలి, లేకపోతే చెట్లు ఎందుకు పెంచుకోవాలి, లేకపోతే చెరువులు చెరువులు కానీ ఇంకోటి కానీ వాటర్ బాడీస్ కానీ. ఓకే, ఇది ఎన్విరాన్మెంట్, ప్రకృతి, మన పరిసరాలు, చెత్త అంటే బిల్డింగ్ పైన ఉంటారు, కిందికి ఇట్లా ఇసిరేస్తారు.
అరే ఎంత క్యాజువల్గా, లేదు అంటే ఆడ ఆడ మూల వీధి వీధి చివర్లో పోతారు, ఆడ వారేస్తారు. ఎందుకు ఎందుకు అట్లా? మీ ఇంట్లో ఏడబడితే ఆడ చెత్త వేసుకుంటావా? నీ ఇంట్లోకి వెళ్ళి తీసి బయట వేస్తున్నావు. మరి బయటది కూడా మన ఇల్లే కదా, మన ఊరే కదా. బయట ఉంటే ఆ ఇండ్లకు ఇది వాటర్ బాడీస్కి వెళ్తున్నాయి, ఆ యొక్క చేపలు, లేకపోతే సముద్రంకి వెళ్తే అక్కడ ఉండే సముద్ర జీవులు అన్ని చచ్చిపోతున్నాయి. అట్లనే నాలాలకు పోతే ఇంట్లో నాలాలు వాటర్ సరిగ్గా పోక మన ఆ ఓపెన్ నాలాలు ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు. మొత్తం క్లోజ్డ్ పెట్టొచ్చు కదా, అండర్ గ్రౌండ్ పెట్టొచ్చు కదా. సో వాళ్ళకి ప్రభుత్వానికి చెప్పాడు చెప్తున్నాం. కానీ సో ఏది ఈ యొక్క అది వేయడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది నేర్పించితే ఏమున్నది, ఆ చెత్త ఉంటే అది ఏది ఉన్నా సరే పట్టుకొని పోతావు, మన యొక్క మన దగ్గరనే పెట్టుకుంటాం, ఇంటికి పోయినాకనో లేకపోతే ఆడ ఏదన్నా డెసిగ్నేటెడ్ ప్లేస్లో వేస్తాం. ఎడబడతాడు ఎందుకు వేయాలి? ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్పించాల్సిన అవసరం, సింపుల్. సో అట్లనే పర్సనల్ హైజీన్. పర్సనల్ హైజీన్ అంటే పరి శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మంచిగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఓకే, ప్రతిరోజు ఒక మోర్ దాన్ ఒకటి కంటే ఎక్కువ సార్లు స్నానం చేసినా తప్పు కాదు. ఎందుకంటే శరీరం మీద చెమట ఇవి అన్నీ వస్తాయి. మనం అనుకుంటాం ఓన్లీ ముక్కుతోటే గాలి పీలుస్తున్నామని, కానీ శరీరం అంతా గాలి పీలుస్తుంది. నువ్వు రెండు రోజులు నాలుగు రోజులు స్నానం చేయకు, చిడి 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 పెడుతుంటుంది. ఎందుకంటే ఆ పో ఈ శరీరంకి ఉండే పోర్స్ అంటే రంధ్రాలు అన్నీ మూసుకుపోయి ఉంటాయి. సో కాబట్టి ఆ గులగుల అంటే గో గోకుడు అవుతుంటుంది, రకరకాల రోగాలు వస్తుంటాయి. అంటే శరీరంలోకి వెళ్ళి వచ్చేటువంటి ఏ ఫ్లూయిడ్ అయినా సరే, ముఖ్యంగా చెమట ఎక్కువ వస్తుంది. సో అవన్నీ ఆ యొక్క బాడీలో ఉండేటువంటి ఎక్స్క్రీటరీ అంటే విసర్జక పదార్థాలు, శరీరానికి అవసరం లేనటువంటి విష పదార్థాలు లేదా విసర్జక పదార్థాలు శరీరము చెమట రూపంలో, మూత్రం రూపంలో, మలం రూపంలో బయటకు పంపిస్తుంది. కాబట్టి ఈ ఇవన్నిటిని వల్ల శరీరానికి ఆ యొక్క మీరు చూడండి స్నానం చేసినాక ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎందుకని ఈ ఈ చెమట ద్వారా ఇదంతా మూసుకుపోయిన రంధ్రాలు ఓపెన్ అయినాయి కాబట్టి నీకు ఆ రిలాక్స్ అనిపిస్తుంది. అర్థమైందా? కాబట్టి స్నానం చేస్తే చాలా ఆ యొక్క నీటికున్న సృష్టి ధర్మము, ఆ నీటికి పెట్టిన ఇది గొప్పతనం ఏంది అంటే దానికి క్లీన్ చేసేటువంటి గుణం పెట్టింది. కాబట్టి స్నానం ఒకటి కంటే రెండు సార్లు చేసినా తప్పు లేదు. మంచిగా సబ్బు పెట్టుకొని ప్రైవేట్ పార్ట్స్ కూడా అన్ని క్లీన్గా చేసుకుంటే ఎలాంటి రోగాలు రావు. అది చిన్న పిల్లలకు కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అమెరికాలో నేను మా పిల్లలకి ఇట్లా కాదురా ఈ వీడియో చూపెట్టి ఇట్లా చూ చెప్తుంటే, డాడీ మాకు అన్ని స్కూల్లో నేర్పిస్తారు డాడీ అని చెప్తున్నారు వాళ్ళు.
అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర సిగ్గుపడతారు కదా, ఇప్పుడు అబ్బాయిలకి ఎట్లా చెప్పాలి, అమ్మాయిలకి ఎట్లా చెప్పాలని. సో నేను నేను చెప్పే ప్రయత్నం చేసిన. ఇప్పుడు వాడి పీనిస్ ఉంటే వెనక కనుక్కొని ఇట్లా స్కిన్ క్లీన్ చేసుకోవాలని, అది మనం చెప్పడానికి ఇబ్బంది పడతాం, కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే పెద్దవాళ్ళు కూడా మన దగ్గర సరిగ్గా క్లీన్ చేసుకోక బట్టల మీదకి వెళ్ళి స్నానం చేసుకొని ఆ అది అనేక రోగాలు, ఎస్పెషల్లీ ప్రైవేట్ పార్ట్స్లో అనేక రోగాలు తెచ్చుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. Because కావాలని కాదు, వాళ్ళకి అవగాహన లేక. ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఈ యొక్క పర్సనల్ హైజీన్ అనేది నేర్పించాలి. అర్థమైందా? Simple, let's make it simple.